హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలని ఆలోచించానండి. బెంగాలీ బ్రేక్ఫాస్ట్ చేయాలని చేస్తున్నానండి. ఇవాళ ఆంధ్ర గుత్తొంకాయ కూర చూపించబోతున్నాను. రెండు ఒకే రోజు అండి, ఇవాళ రెండు ఒకేసారి. కొద్దిగా జీలకర్ర వేసాను. బెంగాలీ బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్నానండి. కొద్దిగా కారం అండి. కారం అసలు వేసుకోరు, ఎక్కువ తక్కువ వేస్తారండి. నేను మనకి నప్పదు కదా, అంత కొంచెం కారం వేసానండి. టేస్ట్కి తగినంత ఉప్పు అండి. బంగాళీలు ఎక్కువ గుడ్డు వాడతారండి. ఎన్నాట్లో గుడ్డు అండి, రోజు గుడ్డు ఒకటి తినండి ఉండరు వాళ్ళు. నేను రెండు గుడ్లు తీసుకుంటున్నానండి. ఇవాళ మాకు అల్క లైట్ బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నామండి. ఇదిగోండి, కొద్దిగా శనగపిండి వేసుకున్నానండి ఇందులో. కాల్చుకుంటామండి. వాళ్ళు ఎక్కువ నూనెలో వేసుకోరండి. ఇలాగే వంకాయలు ఏమైనా మనం ఏపరాల్లో నూనె వేస్తాం కదండి, వాళ్ళు ఈ విధంగా కాల్చేసుకుంటారండి. అంతే అండి. రెండేపు నేను ఇంకా నాన్ స్టిక్ దాంట్లో వేస్తున్నానండి. వాళ్ళు ఇనప మూకుట్లో వేసి కాల్చేస్తారండి. ఇనప పెనం మీదండి. రొట్టెలు చేసుకుని మనం దోశలు వేసుకుని పెనం ఉంటుంది కదండి. అయ్యో, ఉషాలు ఆయన చచ్చిపోయాడంట. ఇదిగోండి, ఇలా ఆయిల్ తక్కువతో వాళ్ళు పకోడీలు వేసుకున్న వాళ్ళు పెనం మీద కాల్చేసుకుంటారండి ఎక్కువగా అండి. ఇప్పుడు కానీ పకోడీలు కూడా వాళ్ళు మరమరాలు ఎక్కువ తింటారు కదా, ముడీలండి. అందులో కూడా ఆయిల్ మీద లేకుండా మామూలుగా కాలుతారండి, పెనం మీదే అండి. ఇదిగోండి, నూనె లేకుండా bread chop, Bengali bread chop తయారైందండి. ఒక నూనె చుక్క
అదిగోండి.
ఇదిగోండి, ఆయిల్ లేకుండా బెంగాలీ స్టైల్లో చేసుకున్నామండి. ఇందులో మన ఇష్టం అండి ఏది పెట్టుకున్నా. వాళ్ళు కారం ఉప్పు తక్కువ తింటారండి, మనం కొద్దిగా తగిలించాను నేనండి. ఇదిగోండి, మా పిల్లలకి అక్కడ ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్లు ఇయ్యే చేసేవాళ్ళం అండి. సాయంత్రం అప్పుడు కూడా స్నాక్స్ కింద ఇయ్యే పెట్టుకునేవాళ్ళం అండి. ఇక్కడికి వచ్చాక మరి ఇక్కడ ఐటెంలు అలవాటు అయిపోయినాయండి. గుడ్డేసి శనగపిండి ఎత్తే ఆటోమేటిక్ పొంగుతాయి కదండి ఇవి. అదే అండి బ్రేక్ఫాస్ట్.
bengali breakfast ఇవాళ ఆంధ్ర భోజనం తయారు చేస్తున్నాను ఇవాళండి. అడిగి ముక్కలు
అయిపోయిందండి. ఇంత ఈజీగా ఒక 5 మినిట్స్లో అయిపోయింది ఇది.
ఇగోండి వంకాయలు తీసుకున్నానండి. గుత్తి వంకాయ తినాలనిపించింది. ఇవాళ శనివారం కదండి. నాకు తెలిసినంత వరకు వంకాయలండి ఇదిగో ఇది ఎక్కువ దూరం ఉంటే అండి ఇంకా పెరుగుతుందండి వంకాయ. ముచ్చుకు ఎక్కువ ఉన్నా అది పెరుగుతుందండి, లేకపోతే ముదిరిపోయినట్లు లెక్కండి. ఎందుకంటే చూడండి ఎంత బేగా అదిగో చేత్తో తెంపేయచ్చండి, అంత బాగా. ఇదిగోండి ఇలా కొంచెం ముచ్చుకుంచుకుంటే నేను చాకు పెట్టి టౌన్ మోడల్లో కొయ్యలేనండి, కూర్చునే కొత్తాను పల్లెటూరు మోడల్లో. ఇదిగోండి ఇలా పెట్టి నాలుగేపులా చూసుకోవాలండి. పుచ్చుగా ఉంటే ఏమన్నా తెలుస్తుందండి. ఇదిగో చూడండి మా మనవడు ఇసిరేసాడు అటు ఇటు, అంతకు ఎలా అయిపోయినాయండి. ఇదిగోండి చూడండి ముచ్చుకి ఇంకా పొడవు ఉంది అంటే ఎదుగుతుంది ఇంకా అదండి, లేవడద లెక్కండి. ఇదిగో ఇది కూడా అండి, ఇవి ఇంకా ఎదుగుతాయి అన్నమాట అండి. చూడండి ఇది ఇలా కోస్తుంటే ఉట్టినే కట్ అయిపోతున్నాయండి. ఇది నేను ఎందుకు చూపిస్తున్నానండి అని అంటే అండి, మీ అందరికీ వచ్చే ఉంటుందండి ఇది. మా పిల్లోడు మా కోడల్ని పంపితే ఆడి పక్కన ఏరి పెట్టిన తెస్తున్నారండి. అయ్యో మంచి కోసం పక్కన పెట్టాడని. ముదిరిపోయినాయి ఆనపకాయ ముదిరిపోయినాయి అండి. ఈ కాయ అంతా నవనవలాడుతూ ఉంటే ఇదిగోండి అండి మాలో విశేషం చెప్తారండి. వంకాయలన్నీ ఒకే సైజులో ఉండాలండి. ఇక చూడండి తెల్లగా ఉందంటే గింజ పట్టలేదు, గింజ రాదండి. ఇది ఏంటంటే వంకాయలన్నీ ఒక సైజులోనే ఉండాలండి. ఒకటి పెద్ద ఒకటి చిన్న ఈ పనికిరావు అంటారండి. ఎందుకంటే అండి ఒకటి మొగ్గుతుంది ఒకటి మగ్గదు గమ్ముని. అన్నీ ఒకే సైజులో ఉన్నాయనుకోండి. ఇది కొంచెం రెండు ఇలా కోస్తారు అసలండి. నేను చిన్న చిన్న వంకాయలు తెచ్చుకున్నాండి, బుల్లి వంకాయలు. అందుకే గుత్తి వంకాయ కూర చేసుకుందాం ఇవాళ. ములక్కాడ ఒకటి ఉందండి, అది చేసుకుందామని. ఇదిగోండి ఒకవేళ నీటిలో పడేస్తే పురుగు పుచ్చు మనకు తెలియకపోయినా ఒక కాడ చూడండి ఎంత అసలు తినాలన్నంత ఇదిగా ఉందండి. ఈ ముచ్చికి తినటం కూడా చాలా బాగుంటుందండి గుత్తి వంకాయలో ముచ్చికి. అదిగోండి ఒక్క గింజ చూసారండి లేదు. ఇదండి పొజిషన్. పిల్లలు ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు అయితే తెచ్చుకోవటానికి ఉపయోగపడుతుందని 2 సార్లు చెప్పాను. అందుకండి ఎప్పుడైనా సరే ఈ ముచ్చుకు పొడవు ఉండాలండి. ఇది కూడా పొడవు ఉండాలి. పొడవు ఉంటే ఆ వంకాయ ఇంకా ఎదిగేది ఉందండి, అంటే లేవడద లెక్క అనమాట అండి.
అందుకే మా కోడలు శ్రద్ధగా వీడియో తీస్తుందండి. గుత్తి వంకాయ కూర దానికి ఎక్కువ ఇష్టం అండి. ఇదివరకు మా ఇంట్లో కూడా వంకాయలో గుణం లేదని మేము తెచ్చుకునే వాళ్ళం కాదండి. ఇప్పుడు తెచ్చుకుంటున్నాం. ఎందుకంటే అండి, ఇది క్యాన్సర్ కూడా చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నారండి. నేను ఏది చెప్పినా మీకు మీరు సేదత్వం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఒక్కళ్ళన్నా పాటించిన తర్వాత ఈ అంటే బాగానే చెప్పారు అనుకోవాలని నేను చెప్తున్నానండి. ఎందుకంటే హైదరాబాద్లో డబ్బులు సంపాదించడం ఈజీ అండి. నేను వచ్చిన ఈ 4 సంవత్సరాల్లో నేర్చుకున్నాను. కానీ ఆరోగ్యం పోగొట్టుకుంటే మటుకు తెచ్చుకోలేకపోతున్నాం ఇక్కడ. హాస్పిటల్లో ఏదన్నా వచ్చిందా దొరికేరా ఆడి మీకు ఒక 10,000 20,000 టెస్టులకి వేసేస్తున్నాడు అండి బాబు. ఆరోగ్యాలు అందరూ అదే సరదా కింద ఉంది. జలుబు వచ్చిన హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు, తుమ్ము వచ్చిన హాస్పిటల్కి. ఇదిగోండి, నాకు 2 రోజులు జ్వరం వచ్చిందండి. నాకు నేనే తులసాకులు తెచ్చుకున్నాను, రసం తాగాను, రాత్రి అల్లం మొక్క నోట్లో పెట్టి పడుకున్నానండి, అది పోయిందండి. మనకి మనలో పట్టుదల ఉండాలి కానండి. ఏదొచ్చినా మన రావాలి, మన భర్త కానీ తల్లి తండ్రి కానీ ఉంటే వాళ్ళు తీసుకుపోవాలి హాస్పిటల్కి. మనకి ఇక్కడ వాళ్ళందరికీ అదే ఐడియా అండి. ఎంతసేపు హాస్పిటల్కి వెళ్ళాను కదా, ఎంతసేపు హాస్పిటల్కి వెళ్ళాను. నేను ఇప్పుడు 64 అండి. అయినా నేను దేనికి ట్యాబ్లెట్ లేదండి. ఇది మరీ మరీ చెప్తున్నాను. అందుకే అండి, మీరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మా కోళ్ళను కూడా తిడుతుంటానండి, నీళ్లు తాగాలండి ఎక్కువ, ఆకుకూరలు ఎక్కువ తినాలండి, అప్పుడు మీ ఒళ్ళు రాకుండా ఉంటుందండి. ఒళ్ళు తగ్గడానికి మనం పార్కులంట పరిగెట్టి బయట ఫాస్ట్ ఫుడ్లు తింటే ఒళ్ళు తగ్గదండి. మీరు నీళ్లు తాగండి ఎక్కువ, ఆకుకూరలు తినండి, పప్పు తినండి. రోజు కొద్దిగా పప్పు, కొంచెం ఆకుకూర, ఏదో ఒక రకం 2 రకాలు ఏపడం కానీ ఇగురు కానీ. అది ఏపడంలో నూనె ఎక్కువ వేసుకుని కారం కాదండి, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుని కమ్మగా ఉండేటట్టు మినపప్పు తాలింపు పెట్టుకుని తినాలండి. మరి నేను పెట్టింది మీకు నచ్చట్లేనట్టుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను మరి కారం వేయట్లేదు ఇందులో నేనండి. అవసరమైనప్పుడు దీంట్లో కొద్దిగా కారం వేయాలి తప్పదండి. అలాంటి అట్లు వేసుకోవాలి కానీ అన్నాట్లో ఏపడాల్లో అట్లో పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోవచ్చు కానండి, నా లెక్క ప్రకారం కారం అంత వేసుకోకూడదు అనిపిస్తుంది. ఇదిగోండి ధనియాలు ఉరికే ఒక చిటుకుడు అండి, అర స్పూన్ అండి. పెద్ద స్పూన్ అయితే అర స్పూన్ అండి, అయితే చిన్నదైతే ఒక స్పూనుడండి. ఇదిగోండి జీడిపప్పు మొరిమి వేసానండి, ఒక చిటుకుడు ఇంత వేసానులేండి, బాగానే వేసాను. నువ్వులు కొంచెం అండి, ఇగోండి నువ్వులండి. ఇగో ధనియాలు, జీడిపప్పు, నువ్వులు వేసామండి. కొద్దిగా గసగసాలు ఉంటే అవి కూడా ఇందులో వేసానండి. ఉల్లిపాయ అండి, ఇదిగో 2 కొబ్బరి ముక్కలు కూడా వేసానండి. కొబ్బరి కూడా మన కొలెస్ట్రాల్కి ఎంతో మంచిదండి, తగ్గింటున్నారండి. ఇప్పుడు బోల్డ్ రకాలు ఉన్నాయండి, అందులో నేను ఎందుకు ఇయ్యే చూపిస్తున్నాను, మెడికల్కి సంబంధించిన ఎక్కువ చెబుతున్నానండి. ఈ ఫాలో అవుతారు మీరు అనేసి అండి, లేకపోతే ఇంకా ఐటెంలు అంటే బోల్డ్ ఉంటాయండి. ఇదిగోండి ఇది కొద్దిగా ఉరికి 2 గింజలు సోప్ వేసానండి. ఇదిగోండి మసాలా పొడి ప్రతి పట్టి వేస్తున్నాను కదండి, మనకి జాజికాయ వేయి అక్కర్లేదు ఇందులో అండి. ఇదిగోండి ఇది జీలకర్ర, జీలకర్ర కూడా తక్కువ వేసుకోవచ్చండి. ఇగో దాల్చిన చెక్క అండి, 2 దాల్చిన చెక్క ముక్కలు, యాలకులు 4, ఏంటి లవంగాలు 4 యాలకు ఒకటేసానండి.
ఈ మెత్తగా పేస్ట్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పైనుంచి వేస్తానండి. ఇదిగోండి గుత్తి వంకాయ కూరకి కావాల్సిన పదార్థాలు అన్నమాట. ఇదిగోండి కొద్దిగా పసుపు, కారం తగినంత. ఇదిగోండి చిన్న స్పూన్ కదా, ఒక 3 స్పూన్లు వేసానండి. ఉప్పు అండి, కొంచెం కచ్చపిచ్చ అన్నా పర్వాలేదండి, ఉల్లిపాయ అండి. కాకపోతే నేను మసాలా వేసాను కదా మీకు చూపించడానికి, అందుకు మెత్తగా చేయించానండి. లేకపోతే అటు ఇటుగా కుట్టినా పర్లేదండి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఉన్నది వేసేస్తున్నాను ఇవాళ. ఇది చెప్తాను. ఇదిగోండి పులుపు కూర ఏదైనా బెల్లం కంపల్సరీ ఉండవలసిందే అండి. కాయలు నేనంటే ఇప్పుడు మా అమ్మాళ్ళు మా చిన్నప్పుడు చేసిన పద్ధతిలో చేస్తున్నానండి. అందులో పెట్టి ఇప్పుడు ఏంటంటే వంకాయలు డిఫరెంట్ టైప్ వేగేస్తున్నారు, ముందు తీసేస్తున్నారు నూనెలు పోసి. మనుషులకి శాంతం లేదండి, ఏదేదో చేసుకుంటున్నారండి. ఇదిగోండి ఇదిగోండి ఇది ఏం చేస్తారంటే ఇదిగోండి వంకాయల్లో ఈ విధంగా ప్యాక్ చేసుకుంటారండి. మీరు పాతకాలపు వంట ఎవరినంటే అడగండి, ఇలాగే పెడతారండి. ఇదిగోండి ఈ విధంగా అన్ని వంకాయల్లోని వేసుకోవాలండి. ములక్కాడ ఇందులో చాలా బాగుంటుందండి నవ్వటానికి, అందుకే 4 ముక్కలు ఎక్కువ వేసానండి. మా మనవడు కూడా తింటాడండి. ఇదిగోండి దీనికి నూనె ఒక సుక్క ఎక్కువ పడుతుందండి, కొద్దిగా ఎక్కువ పడుతుంది నూనె అండి. అదిగోండి ఇలా పెట్టుకుని మనం తాలింపు వేసుకుని అప్పుడు ఇవన్నీ మనం తాలింపులు వేసుకుందామండి. చూపించానండి నెక్స్ట్. ఇదిగోండి పులుసు కూరలో మట్టుకు మెంతులు కంపల్సరీ అండి. ఇంకా వేడి ఎక్కలేనట్టుందండి కొంచెం. ఇదిగోండి ఎల్లుల్లిపాయ అండి. ఎల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేస్తానని చెప్పాను కదండి. ఏది లాభం అంటే అందులోకి నేను వెళ్ళిపోతాను, ముందు ఆ పార్టీలోకి వెళ్ళిపోతానండి. ఆరోగ్యం ఏది బాగుంటుందంటే అందరూ బాగోవాలి కదండి, మా పిల్లలందరినీ, అందుకేనండి. ఈ పచ్చిమిరపకాయలన్నీ నేను తెచ్చిన చాలా కారం ఉన్నాయండి. ఈ కూరలు ఏంటంటే అండి సాయంత్రం వండేసుకుంటే పొద్దునకి చాలా బాగుంటుందండి. గుత్తి వంకాయ కూర క్లాస్ కడితే మా చిన్నప్పుడు భోజనాలు వేసేవారండి. అప్పట్లో ఎక్కువ ఎవరో కానీ ఉండేవారు కాదు గమ్మున, ఎప్పుడో కానండి. ఇప్పుడైతే వారానికి ఒకసారి కంపల్సరీ వండేసుకుంటున్నారు అందరూ.
ఇదిగోండి కరివేపాకు, ఎండుమిరపకాయ. జాబులు చేసే వాళ్ళు అయితే వారానికి ఒకసారి మసాలా రుబ్బుంచుకున్నా పర్వాలేదండి, ఏం అవ్వదండి. పెద్ద ఫ్రిడ్జ్లు కదా, బాగానే ఉంటున్నాయండి. ఇదిగోండి. ఇదిగోండి వేసాను అంతని మసాలా కూడా అంతా కొంచెం కడిగేసి కూడా వేసాను. మూత పెడదామండి, మెల్లిగా ఇవి మగ్గుతాయండి. మూత పెట్టేద్దామండి. పళ్ళెం కొంచెం కడిగేస్తామండి. ఇదిగోండి ఇప్పుడైతే వంకాయలు వేగించేస్తున్నారండి, ఏకంగా నూనెలో దేవేస్తున్నారండి. అప్పటికి ఇలాగే వేసేసేవారు అమ్మాళ్ళునండి. ఇదిగోండి చింతపండు కొంచెం నానబెట్టుకుందాం. తొక్క తీసి ఉంచుకుంటామండి. తొక్క తీసి ఉంచుకుంటే అండి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోపోయినా కానీ పర్వాలేదండి, ఇది ఇవ్వదండి. నల్లగా అవుతుందంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, లేకపోతే నలుపు అయిపోతుంది బయట ఉంటే. గింజ ఉంచి చింతపండు ఉంచారంటే మటుకు పుచ్చిపోతుందండి. అందుకని ఎండాకాలం 2 నెలలు ఇయ్యే పనులు మాకండి, ఇంకే పని లేనట్టు. ఇదిగోండి కొంచెం నానబెట్టాము, అది మగ్గే టయానికి ఇది నానిపోతుందండి. ఇదిగోండి మగ్గుతుందండి, ఇంకని ఉడకనిద్దామండి. బెల్లం అది వేసాం కదండి, అదంతా పాకం వచ్చి ముక్కలు పడుతుంది. ములక్కాయలు కూడా వేద్దామండి. ములక్కాయలు మాకు ఇష్టం అండి, అందుకే ఎక్కువ వేస్తున్నాం. ఇష్టం, బీపీకి కూడా మంచిది అంటున్నారు కదండి. బీపీ అంటే గుర్తొచ్చిందండి. నిన్న మా చెల్లికి బీపీ ఎక్కువైందండి, నాకు ఫోన్ చేసిందండి. వెంటనే మునగాకులు తెచ్చి, నువ్వు ట్యాబ్లెట్లు కదా వేసుకోవాల్సిన హాస్పిటల్ కాదు, మునగాకులు తెచ్చి రసం తీసి తాగి అన్నానండి. తాగింది. సాయంత్రం ఫోన్ చేసేసరికి అందమ్మ తగ్గింది బాబోయ్, చాలా తగ్గింది బీపీ అనేసి. మునగాకుతో బీపీ చాలా డౌన్ అవుతుందండి. చాలామంది అంటున్నారు మునగాకు తెలియదు మంచిది అన్నారు. మంచిదే కాదన్నానండి, కానీ బీపీ చాలా ఇది అవుతుందండి, దాంతో తగ్గుతుందండి బీపీ, వెంటనే డౌన్ అవుతుందండి బీపీ మీకు. ఇదిగోండి మగ్గుతుందండి, పచ్చివాసన పోయే వరకు మగ్గాలండి. వంకాయలు ఉడికిపోవాలి అందులో అండి.
తర్వాత మళ్ళీ కలిగి మనం పులుసు వేసి కొద్దిగా రెండు రెండు సార్లు అనిపించేస్తే అయిపోతుందండి. ఇదిగోండి వంకాయలు మగ్గాలండి. ఇందులో కేరళ నుంచి కొబ్బరి నూనె తెప్పించి కూడా వాడతామండి మేము, ఎందుకంటే అండి కొలెస్ట్రాల్కి మంచిదండి. అంతే ఆ విధంగానే ఇందులో కొబ్బరి వేసానండి. బాగుందండి, స్మెల్కి బాగుంది, కొద్దిగా టేస్ట్కి చూస్తే చాలా డిఫరెంట్ టైప్లో బాగుందండి. ఏదైతే మంచిదో అది వాడాలండి, అంతే. దాని దగ్గర పరిగెట్టాలి మనం, అంతే అండి. ఆరోగ్యంగా హాస్పిటల్లో లైన్లు కట్టి కంటే ఈ విధంగా చేసుకుంటే మనం మంచిదండి. ఇదిగోండి మూత పెట్టుకుందామండి. దగ్గరికి అయిన తర్వాత బాగానే వేగిన తర్వాత అప్పుడు కొద్దిగా నువ్వు ఇది వేసుకుందామండి. ఇదిగోండి చాలా వరకు మగ్గింది చూసారా. అంటే నువ్వులు వేసాం కదా, దాని నుంచి గొజ్జు ఎక్కువ వచ్చిందండి. ఇది అసలు రాత్రి ఉండుంటే ఇప్పుడు చాలా బాగుంటుందండి. చూసారండి, మాంసం చేపలు అనుకుంటాం కానీ వాటికంటే కలర్ఫుల్గా అందంగా చాలా బాగుందండి. ఇదిగో దగ్గరికి అయింది, అందుకే నూనె వచ్చింది చూసారండి. నువ్వులు కొబ్బరి ఉంటానండి. ఇది జీడిపప్పు వేసాం కదా, దాని నుంచి మీకు గొజ్జు ఎక్కువ వస్తుందండి, ఉల్లిపాయ తక్కువైనా కానీ. ఇదిగోండి ఈ వంకాయలు బాగా అలా మగ్గిపోవాలండి మనకి. నూనెలో వేగించలేదు నేనండి, ఇగో అయినా మగ్గిపోయినాయండి. పచ్చివాసన అయితే పోయింది. ఇంకొక 2 నిమిషాల నుంచి చింతపండు గొజ్జు చేసుకుంటానండి. ములక్కాళ్ళు కూడా బాగా పట్టినాయి. ఇదిగోండి పులుపు వేయకుండానే చాలా బాగుందండి స్మెల్ అది తినటానికి. ఇదిగోండి వంకాయలు చూసారా, కూర తరపుసి అచ్చా తరపుసి మసాలా కూడా మగ్గిపోయిందండి. కొద్దిగా గొజ్జు చేసుకుందాం, సరిపోతుందండి. ఇప్పుడు వేయకుండానే చింతపండు గొజ్జు వేయకుండానే చాలా బాగుందండి. నాకు చూసేమండి కొంచెం ఎలా ఉందని ఉప్పు కారం అండి. కాల ములక్కాడ ఏదన్నా పచ్చి ఉండిపోయినా ఉడికిపోతుందండి, అందుకని ఒక్క నీళ్ళ చుక్క చేసాను. బాగా మగ్గిపోయినాయి కదా, ఉడికిపోయినాయండి అన్నీ చాలా వరకు. ఇదిగోండి గుత్తి వంకాయ కూర ఫైనల్లీ తయారైనట్టే అండి. ఇంకని
కొంచెం సేపు ఉడకనిద్దామండి.
కొద్దిసేపు అండి కొంచెం వేసి మగ్గనిచ్చాం కదండి, చిన్న సెక మీదండి. అందుకే 2 రోజులు ఉన్నా మనకి రేపుడు కూడా ఉన్నా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పాడవదండి. పులుపు కూరలు ఏంటంటే మనం కొంచెం సావధానంగా వండుకుంటే బాగుంటాయండి. ఇదిగోండి చిన్నప్పుడు భోజనాలు ఈ కూర అయితే ఎంతో ఇష్టంగా తినేవాళ్ళు అండి. ఎలా వండుతారా ఏంటి కూర, వంకాయ కూర బాగుంది, వంకాయ కూర బాగుంది అనుకున్నాం. ఇప్పుడు మన చేత్తో మనం వండటం వచ్చేసాక ఇంకేంటండి.
ఇదిగోండి, కూర అచ్చ తరపుసే అయిపోయింది, తయారైపోయిందండి. మేము కొద్దిగా గొజ్జు ఉంచుకుంటామండి. ఇప్పుడు దీని వేడికి కూడా లాగేస్తుంది కదండి. కొబ్బరి మట్టికి కంపల్సరిగా వేసుకోండి. కొబ్బరి ఇప్పుడు ఎలాగంటే అండి, కొలెస్ట్రాల్ అయ్యి ఉండవండి. ఏంటి ఇన్నిట్లకి ఇలా చెబుతున్నారు? మీరు కొనుక్కున్నది దానికంటే ఆ ఉల్లి రుబ్బుకుని ఉంచుకుంటే ఎప్పటికప్పుడు ఆ కూర కాలితే ఏ కూర కాలితే ఆ కూర వండుకోవచ్చు. ఇదిగోండి, తయారైపోయిందండి. ఇగో చక్కగా మగ్గిపోయిందండి. నూనెలో వేపించలేదు చూసారు మనం అండి. మామూలుగానే ఇగో వంకాయల కూర తయారైపోయింది. ములక్కాడ కూడా రుచి కూడా చాలా బాగుందండి. ఇంకా బంద్ చేసుకుందామండి దీన్ని.